No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
ఇక అనంతపురంలో ఒకంత ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. తాడిపత్రి ప్రాంతంలో కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో చాలా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. సమస్యాత్మక ప్రాంతాల్లో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేపట్టినప్పటికీ కూడా అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కర్రలతో దాడులు చేసుకున్నారు. రెండు ఫార్చునర్ కార్ల మీద దాడులు చేసిన ఘటనలు కూడా ఉదయం నుంచి మనం చూస్తూ ఉన్నాం. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జగదీష్ మనకి అందుబాటులో ఉన్నారు. జగదీష్, అనంతపురంలో ఎటువంటి వాతావరణం కనిపిస్తోంది? ప్రస్తుతం పోలింగ్ సరళి ఏ రకంగా సాగుతోంది? ఉదయం నుంచి కూడా ఉద్రిక్త వాతావరణం మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం అవి కొంత సద్దుమణిగాయా?
బలరాం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉదయం నుంచి కూడా ప్రశాంతంగా పోలింగ్ కొనసాగింది. ఈ నేపథ్యంలోనే ఉదయం 10 గంటల ప్రాంతంలో అటు హిందూపురం నియోజకవర్గంలోని చిలమత్తూరు మండలం హుస్సేనాపురంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ నాయకులు పోలింగ్ బూత్లోకి వెళ్తున్నారంటూ టీడీపీ నాయకులు వాగ్వాదం జరుగుతూ అక్కడ ఇరు వర్గాల మధ్య తోపులాట, రాళ్లతో దాడి చేసుకున్న ఘటనలో వైసీపీ నాయకుడికి చెందిన 2 స్కార్పియోలు అద్దాలు ధ్వంసమైన నేపథ్యంలో అలాగే టీడీపీ కార్యకర్తలకు ఇద్దరికి గాయాలైన ఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో పోలీసులు అక్కడికి చేరుకుని వెంటనే ఇరు వర్గాలను చెదరగొట్టిన నేపథ్యంలో అక్కడ ప్రశాంతంగా కొనసాగుతున్న నేపథ్యం. అలాగే తాడిపత్రిలో కూడా ఉద్రిక్త పరిస్థితి కొనసాగింది. ఉదయం నుంచి కూడా తాడిపత్రిలో ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో అటు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దారెడ్డి అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇద్దరు కూడా ఒకే ఎదురెదురు చోటు చేసుకోవడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం తోపులాట చేసుకుంది. పర్మిషన్ లేని నువ్వు పోలింగ్ కేంద్రంలో ఎందుకు వస్తావంటూ కూడా జేసీ ప్రభాకర్ రెడ్డిని నిలదీశారు. పెద్దారెడ్డి మీరు ఎందుకు వచ్చారు, మేము వచ్చాము కూడా ఇరు వర్గాలు వాదన చేపట్టిన నేపథ్యంలో ఇక్కడ ఘర్షణ చోటు చేసుకున్న నేపథ్యం కనపడింది. అలాగే ఓం శాంతి నగర్లో కూడా అక్కడ వైసీపీ టీడీపీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి అక్కడికి రావడంతో పెద్దారెడ్డి కూడా అక్కడ చేరుకోవడంతో ఒక్కసారిగా అక్కడ ఇరు వర్గాల మధ్య రాళ్ల దాడి చేసుకోవడంతో వైసీపీ ఎమ్మెల్యేకి చెందిన 4 వాహనాలు పూర్తిగా ధ్వంసమైన నేపథ్యం, అలాగే టీడీపీ అభ్యర్థికి చెందిన ఒక వాహనం కూడా ధ్వంసమైంది. ఈ నేపథ్యంలోనే సిఆర్పీ బలగాలకు చెందిన ఇద్దరు పోలీసులకు కూడా గాయాలయ్యాయి. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి వైసీపీ పెద్దారెడ్డి గన్మ్యాన్ కూడా పూర్తిగా గాయాలైనట్టు కూడా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడికి జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ చేరుకుని ప్రస్తుతం సంఘటన సమీక్షిస్తున్న నేపథ్యం అక్కడ పరిస్థితి ప్రశాంతంగా కొనసాగుతున్న నేపథ్యం ఇరు వర్గాలను కూడా ఎవరు ఇక్కడ బయట తిరగకూడదు, లోపల ఉండాలంటూ కూడా చెప్పేసి ఇద్దరిని అక్కడి నుంచి పంపించి వేసిన ఘటనలో తాడిపత్రిలో ప్రస్తుతం ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతుందని చెప్పొచ్చు. అలాగే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కూడా కుందుర్పి మండలంలో టీడీపీ వైసీపీ నాయకుల మధ్య గొడవ చేసుకున్న నేపథ్యంలో అటు టీడీపీ అభ్యర్థికి చెందిన వాహనం పూర్తిగా ధ్వంసమైన నేపథ్యంలో వైసీపీ నాయకులు ఓటర్లను ప్రలోభాలు చేస్తున్నారంటూ టీడీపీలు అడ్డుకునే ప్రయత్నం చేయడం, టీడీపీ నాయకులపై వైసీపీ నాయకులు రాళ్ల దాడి చేసిన నేపథ్యంలో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. అటు చూసుకుంటే గుంతకల్ నియోజకవర్గంలో కూడా గుత్తిలో కూడా టీడీపీ వైసీపీ నాయకుల మధ్య ఇరు వర్గాల మధ్య చోటు చేసుకుంది. ఇరు వర్గాలు కూడా పోలింగ్ బూత్లోకి వెళ్లి ఓటర్లను ప్రభావాలు చేసే నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య గొడవ ఘర్షణ చోటు చేసుకుని రాళ్ల దాడి చేసుకున్న నేపథ్యంలో ఇరు వర్గాలకు తీవ్ర గాయాలైన పరిస్థితి నెలకొంది. ఇది జిల్లా వ్యాప్తంగా కూడా ప్రస్తుతం ఒక 5-6 నియోజకవర్గాల్లో అక్కడక్కడ గొడవలు జరిగిన నేపథ్యంలో మిగతా 14 నియోజకవర్గాల్లో కూడా ప్రశాంతంగా పోలింగ్ ఇప్పటివరకు కొనసాగుతుందని చెప్పొచ్చు. బలరాం,
జగదీష్, అంటే సాధారణంగా ఎన్నికల ముందు రోజే లేదా ఎన్నికలకు ముందే సమస్యాత్మక ప్రాంతాలను గుర్తిస్తారు, అత్యంత సమస్యాత్మక ప్రాంతాలను గుర్తిస్తారు. ఇక్కడ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఎటువంటి ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకోకుండా ఇంత పగడ్బందీ చర్యలు చేపట్టినప్పటికీ కూడా ఎందుకు అక్కడ ఇంకా ఉద్రిక్త వాతావరణం ఉదయం అంతా కూడా చోటు చేసుకుంది? ప్రస్తుతం దాన్ని అదుపు తెచ్చే ప్రయత్నం ఎంతవరకు సాధ్యమైంది, ఏం చెప్తారు?
అనంతపురం జిల్లాలో 1030 సమస్యాత్మక గ్రామాలు గుర్తించారు. అక్కడ పోలీసు బలగాలు, కేంద్ర బలగాలతో పాటు సిఆర్పీఎఫ్ బలగాలు కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేసిన నేపథ్యంలో అక్కడ అయినా కూడా తాడిపత్రి, హిందూపురం, అలాగే గుంతకల్లు, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అక్కడక్కడ చిన్న చిన్న గ్రామాల్లో పోలింగ్ బూత్ల వద్ద అక్కడ వైసీపీ నాయకులు, టీడీపీ నాయకులు ఒకరిపై ఒకరు వాగ్వాదం చేసుకోవడం, రాళ్ల దాడి చేసుకోవడం ఈ ఘటన చేసుకుని పోలీసులు వెంటనే అక్కడ దగ్గర చేరుకొని ఇరు వర్గాలను చెదరగొట్టడం అక్కడ ప్రశాంతంగా ఉంది. ప్రస్తుతం తాడిపత్రిలో అయితే జిల్లా ఎస్పీ దగ్గరుండి అమిత్ బర్దర్ దగ్గరుండి కూడా ఎన్నికల స్థలాన్ని పరిశీలిస్తున్నారు. అక్కడ యాక్చువల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తాడిపత్రిపై దృష్టి పెట్టిన నేపథ్యంలో అక్కడ ఇరు వర్గాలు జేసీ ప్రభాకర్ రెడ్డి, అలాగే పెద్దారెడ్డి ఎమ్మెల్యే పెద్దారెడ్డి వర్గాల మీద ఉదయం నుంచి కూడా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అటు రాళ్ల దాడి చేసుకున్న నేపథ్యంలో అటు టీడీపీ వాహనాలు అయితే 2, అలాగే వైసీపీ వాహనాలు 4 దగ్ధమైన నేపథ్యంలో ఇద్దరు సిఆర్పీఎఫ్ బలగాలకు గాయాలయ్యాయి. అలాగే ఒక ఎమ్మెల్యే గన్మ్యాన్ కూడా గాయాలైన నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులకు ప్రస్తుతం అయితే జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ అక్కడ ఉండి పోలింగ్ స్థలాన్ని పర్యవేక్షిస్తూ అక్కడ ప్రశాంతంగా కొనసాగుతున్న నేపథ్యం పోలీసు ఎంత బందోబస్తు ఏర్పాటు చేసినా కానీ అక్కడక్కడ చిన్న చిన్న ఘటనలో వైసీపీ వర్గాలు అలాగే టీడీపీ వర్గాలు పోలింగ్ కేంద్రాలకు లోపలికి వెళ్లి ఓటర్లను బలోపేతం చేయడానికి జరుగుతున్న నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో పోలీసులు అక్కడికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టడం ప్రస్తుతం అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. బలరాం,
జగదీష్, అంటే ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేసిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ఘర్షణ చోటు చేసుకున్న పోలింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాల్లో కొంత ఓటర్లు రావడానికి కొంత భయపడే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. అటువంటి పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా, ధైర్యంగా ముందుకు వచ్చే విధంగా, ఎటువంటి ధైర్యాన్ని కల్పించే విధంగా అక్కడ భరోసా కల్పించే విధంగా భద్రత ఉంది.
ముఖ్యంగా చూస్తుంటే పోలింగ్ కేంద్రానికి 100 మీటర్ల సరౌండింగ్ లో ఎవరు వాహనాలు కానీ నాయకులు కానీ ఎవరు రాకూడదని కూడా పోలీసులు ఎన్నికల అధికారులు ఆంక్షలు విధించిన నేపథ్యం 144 సెక్షన్ అమల్లో ఉన్నా కానీ కొన్ని పోలింగ్ కేంద్రాల్లో మాత్రం నాయకులు, లోకల్ నాయకులు, అక్కడ ఇరు వర్గాలకు చెందిన టీడీపీ నాయకులు, వైసీపీ నాయకులు పోలింగ్ బూత్లోకి వెళ్లి ఓటర్లను ప్రలోభాలకు గురి చేసిన నేపథ్యంలో ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న నేపథ్యం కనబడింది. అక్కడ పోలీసు బలగాలు ఉన్నా కానీ ఒక్కసారిగా ఎక్కువ మంది టీడీపీ వర్గాలు, వైసీపీ వర్గాలు రావడంతో అక్కడ ఘర్షణకు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పక్కనే ఉన్న పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే అక్కడికి చేరుకుని పోలీసు బలగాలు అక్కడికి చేరుకుని ఇద్దరు ఇరు వర్గాలను చెదరగొట్టిన ఘటనలో ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఉదయం ఎంత బందోబస్తు కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర బలగాలు, సిఆర్పీఎఫ్ బలగాలు ఉన్నా కానీ కొన్ని కొన్ని సమస్యాత్మక గ్రామాల చోట అక్కడ పార్టీకి ఖచ్చితంగా మా పార్టీ గెలవాలి, మా పార్టీ గెలవాలంటూ కూడా టీడీపీ వైసీపీ నాయకులు వాగ్వాదం చేసుకుంటూ గొడవలు ఘర్షణ దిగడంతో ఈ ఘర్షణ చోటు చేసుకుందని చెప్పొచ్చు. బలరాం,
జగదీష్, ఫైనల్ గా చెప్పండి, అంటే ఇంకా 2 గంటల సమయం మాత్రమే ఉంది పోలింగ్ సమయానికి. 6 గంటలతో పోలింగ్ ముగుస్తుంది. 6 గంటల వరకు క్యూ లైన్ లో ఉన్న వారికి ఇంకో కొంత సమయం అయితే కేటాయిస్తారు. అయితే సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఓటర్లు కొంత పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు వచ్చే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇదే కొంత క్రిటికల్ సమయం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆఖరి క్షణం వస్తున్నప్పుడు కొంత ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకునే ప్రమాదం కూడా ఉంది. వీటిని దృష్టిలో పెట్టుకుని ఎటువంటి పగడ్బందీ ఏర్పాట్లు ఎన్నికల అధికారులు ముందే ప్లాన్ చేశారు. ప్రస్తుతం అక్కడ ఎటువంటి భద్రతా వలయం కొనసాగుతూ ఉంది?
ఉదయం నుంచి చూసుకుంటే ఉదయం 6 గంటల నుంచి క్యూ లైన్ నిలబడిన ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించడానికి అక్కడక్కడ ఈవీఎంలు మొరాయించడం 7 గంటల నుంచి స్టార్ట్ అయిన పోలింగ్ కొన్ని చోట్ల 9 గంటల వరకు ప్రారంభమైంది. ఈ నేపథ్యంలోనే ఉదయం 11 గంటల వరకు కూడా భారీ స్థాయిలో ఓటు హక్కును వినియోగించడానికి ఓటర్లు తమ హక్కును వినియోగించుకు క్యూ లైన్లో పాల్గొన్నారు. అలాగే మధ్యాహ్నం 11 గంటల నుంచి ఎండ వేడి ఎక్కువ ఉండడంతో ఇప్పటి వరకు 4 గంటల వరకు కూడా ఒకరు ఇద్దరు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రశాంతంగా అంటే స్లోగా పోలింగ్ కొనసాగుతున్న నేపథ్యం, అలాగే సాయంత్రం 5 నుంచి 6 వరకు 1 అవర్ సమయంలో ఎండ వేడి తగ్గిపోవడంతో అక్కడ కూల్గా ఉన్న నేపథ్యంలో చాలా మంది వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలింగ్ శాతం కూడా పెరిగే అవకాశం ఉంది. అక్కడ పోలీసు పోలింగ్ కేంద్రాల వద్ద పొద్దు నుంచి జరిగిన చెదురుమదురు సంఘటనల నేపథ్యంలో పోలీసు కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ప్రశాంతంగా వచ్చి ఓటు తమ హక్కును వినియోగించడానికి చర్యలు తీసుకున్నామంటూ కూడా జిల్లా ఎస్పీతో పాటు జిల్లా ఎన్నికల అధికారి వినోద్ కుమార్ కూడా చెప్పిన నేపథ్యంలో సాయంత్రం పూట ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఓటు వినియోగించడానికి 18 ఒక ఓటర్ ఐడి కార్డుతో పాటు 18 గవర్నమెంట్ గుర్తింపు పొందిన కార్డు తీసుకుని వచ్చి తమ హక్కును వినియోగించుకోవాలంటూ కూడా ఎన్నికల అధికారి చెప్పిన నేపథ్యంలో ఓటర్లు కూడా తమ ఓటు హక్కును వినియోగించడానికి ఒకరి తర్వాత ఒకరు వస్తూ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రస్తుతం పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పొచ్చు Balaram.
Right, thank you Jagadish. మొత్తంగా మనం చూస్తూ ఉన్నాం జగదీష్ క్షేత్రస్థాయిలో మనకు అప్డేట్స్ అందిస్తూ ఉన్నారు. అనంతపురం జిల్లాలో అయితే 1-2 ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్నది తప్ప మిగిలిందంతా కూడా చాలా ప్రశాంతంగా కొనసాగుతోంది. పటిష్ట పోలీసు బందోబస్తు నడుమ అయితే అనంతపురం జిల్లాలో ప్రస్తుతం ప్రశాంతంగా అయితే ఓటింగ్ కొనసాగుతోంది.